జత కానీ ఇద్దరు వీరిద్దరు కూడా కొన్ని శుభాలతో హెచ్చరికలు చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను అనేక ప్రసంగం కాదు వాక్య సందేశం కూడా కాదు ఒక శుభాలు దయచేసి గమనించండి మరి ఈ యొక్క పరిశుధ వివాహంలో హెచ్చరిక హెచ్చరికలు ఉంటాయి వాక్యం అంటే ఇంతసేపు రాష్ట్ర పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండు నుంచి చివరి దాకా దైవ సేవకులు వాక్యాన్ని చదివినిపించారు అది మీరు ఎంతవరకు వింటారో నాకు తెలియదు విన్నదో వాక్యం రాష్ట్ర పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రోజు నుంచి దయచేసి మీరు రాసుకుంటే మంచిది తర్వాత ఆది కాండం రెండవ అధ్యాయము పద్దెనిమిది నుంచి వాక్యం చదివించారు అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి తప్పకుండా మహాసుక రెండవ అధ్యాయం కూడా కారా ఏం జరిగిందో అది వాక్యము వారు చదివి అది కూడా మీరు ఈ మూడు విషయాలు జ్ఞాపకం చేసుకోవాలి రెండవ ఏదో అంటే దైవ సేవలు చెప్తున్న ప్రతి మాట కూడా మీరు జ్ఞాపకంలో పెట్టుకోవాలి నేను కాస్త ఫిలిప్ గారి యొక్క సలహా ఇచ్చిన ఏంటంటే అంటే నేను మీకు కావచ్చు కానీ పరిశుద్ధ వివాహంలో జత జ్ఞాపతిలో నువ్వు ఎవరైనా గంపర్తులు వారు ఖచ్చితంగా వారి చేతిలో ఒక డైరీ ఒక పేపర్ ఉండాలకు పెళ్లి ఉండాలి ఎందుకు అయ్యాను వెంటరొచ్చు వాళ్ళు మర్చిపోతారు వివాహం తర్వాత ప్రతి సేవకులు చెప్తున్న హెచ్చరిక కావచ్చు వాక్యం కావచ్చు ఏదైనా కావచ్చు అవన్నీ కూడా మనం మనిషి వాక్యంలో ఉందని చూసుకొని ధ్యానిస్తే వాళ్ళ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది కనుక మీరు రేష్మ తర్వాత నవీన్ మీరిద్దరు కూడా దేవుని చేత ఏర్పాటు చేపడ్డారు అసలు మీరిద్దరు ఎవరు అంటే మీరిద్దరు కూడా దేవుని చేత దేవుడు స్వరూపంలో చేపడేటువంటి పిల్లలు వీరు పరుషుల వివాహంలోనే ఎందుకు జత చేపడాలి అంటే మరి భారతదేశ చట్ట ప్రకారం కావచ్చు క్రైస్తవ వాక్య ప్రకారం కావచ్చు పరుశుత వివాహంలో ఎందుకు జత చేయబడాలి ఇంతమంది జన సమూహంలో స్నేహితుల మధ్యలో మరి ఎందుకు జత చేయబడాలి అంటే భవిష్యత్ కాలంలో మనం అందరం సాక్షిము కాలంలో సేవకులు సాక్షులు భవిష్యత్ కాలంలో ఎవరైతే వాక్యాలు వింటున్నారో వారు కూడా జ్ఞాపకం చేయాలి మీ యొక్క పరిస్థితుల వింటారు కదా మీ జీవిత ఉండాలని చెప్పేసి మీరు జ్ఞాపకం చేయాలి ఇంతమంది సేవకులను అయ్యా వెళ్ళడానికి ఇది ఒక ప్లేస్ కాదు కానీ వాళ్ళ ఇద్దరికి కూడా కావలసినటువంటి వాక్యము హెచ్చరికలు శుభాలు కావాలి కనుక సహోదరుడు ముఖ్యంగా ఎప్ప సంవత్సరం పత్రిక అయోధ్యలో ఆ ప్రస్తుత పౌరులు కాదు ఆ సంఘానికి ఏ హెచ్చరికలు మీ భార్యను ప్రేమించండి అంటే ఏ విధంగా పానుగోలు చెప్పాడు ఏ విధంగా భార్యను ప్రేమించాలి భార్య మీ భర్తకు లోపడండి అంటే వారి వాడిని గౌరవించండి అప్పుడు ఆ కుటుంబం చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పాడు మరి మొదటి కాలంలో లేదా వివాహ వ్యవస్థ మొదటి మరి ఆది చూస్తే అక్కడ కూడా ఆదా అవ్వ వాళ్ళు ఒంటరిగా ఉన్నప్పుడు దేవుని వారిని పిలిచి వారికి వివాహం చేసినట్టుగా వారి ఏకం చేసినట్టుగా మన వాక్యంలో చూసుకున్నాం కనుక పిల్లల సహోదరులు సహోదరు సహోదరుడు మీరు ప్రాముఖ్యంగా దేవుని వాక్యముతో ఎప్పటికి మీరు జత చేపడాలి ప్రార్థనలోను వాక్యంలోను సహవాసంలోను మీరు ఎప్పటికీ ఉన్నట్లయితే మీ జీవితం అద్భుతంగా ఉంటుంది ఎంతమంది వచ్చినా ఎంతమంది సేవకులు వచ్చినా మీరు దేవుతో ఉండాలి ఎన్ని హెచ్చరికలు చేసినా కూడా అది మీరు ఒకరికి హిస్య లేదంటే మీరు స్వాగతించడం మీరు మీరు గ్రహించకపోతే అది వ్యర్థంగా అయిపోతుంది కనుక ఫస్ట్ మీరు వినాలి ఆ హెచ్చరికలైన వాక్యమైన మీకు సంబంధించింది మీరు వినాలి ఇంకెవరైతే ముందు ఉన్నారో కాబోయేటువంటి దంపతులు యమనస్తులు లేకుంటే మరి వివాహం చేసుకున్న వారు కూడా ఈ వాక్యాన్ని విని అనుసరించాలని మనం చేస్తున్న తర్వాత చివరి ముగిస్తున్నాను శుభాలు కనుక అపస్వ కార్యములు పద్దెనిమిదో అధ్యాయంలో అక్కడ అకులటువంటి ఇద్దరు ఉంటారు మంచి జంట మంచి దంపతులు ఒక కుటుంబం వారు వాక్యానికి లోపడి దేవుని మాటకు వినే వాక్యమును అనుసరించి దేవుణ్ణి అనుసరిస్తూ సంఘాన్ని ప్రేమిస్తూ సహవాసములో అన్నిట్లలో కూడా వాళ్ళు ఎదిగినట్టు మనం చూస్తాం అపోసరకారి పద్ధతిలో అట్లాగా పిస్కిల్లా వీరు ఎవరంటే అపో పౌరు గారికి సహకరించినటువంటి మంచి కుటుంబం అని మన పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం అప్పుడు ఉన్న వాళ్ళ మీరు కూడా అంతే మరి ఇన్ని దినాలు మీరు విడివిడిగా ఉన్నటువంటి మీరు కొద్ది నిమిషాల్లో వాక్యం చేత దైవ సేవల యొక్క వాళ్ళు చేసిన ప్రమాదాల చేత మీరు ఒకటి కాబోతున్నారు ఒకటి కాబోతున్న మీరు తప్పకుండా అకుల పుష్కల్లాగా అభ్రహిషాల లాగా ఇసాకు క్రిప్గా లాగా మంచి ఉద్యమంలో మీరు వర్తిలాలని మీరు తీవించాలని అనేక మాదిరిక ఉండాలని మరి మనం చేస్తూ ఈ శుభాలు ముగిస్తున్నాను కనుక సమయం లేదు కనుక దయచేవులు వాక్యాన్ని అందిస్తారు కనుక దయచేసి ప్రతి మాట విని అవలంబించి అనుసరించి దీవించబడాలని మనం చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను థ్యాంక్ యూ సరే